కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జాతీయ మహిళా ప్రధాన కార్యదర్శి ములుగు ఎమ్మెల్యే సీతక్క హాజరయ్యారు. ములుగు జిల్లా కేంద్రంలోని గట్టమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంచేర్ల ఎంఆర్ గార్డెన్ వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కుటుంబ పాలన కొనసాగిస్తూ అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలని పిలుపునిచ్చారు.
అధ్యక్ష బాధ్యత ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా మరి రోజు మిమ్మల్ని మరి తక్కువ టైం, వాస్తవానికి ఇరవై ఆరు ఇరవై ఏడు అనుకున్నాము, కానీ మరి అందుబాటులో ఉండటం వల్ల చెప్పగానే మీరు ఇంత పెద్ద ఎత్తున ర్యాలీలో ఇంకా చాలా బ్రహ్మాండంగా అందరూ పాల్గొన్నారు. కొద్దిగా లేట్ అయ్యేసరికి మరి అందరికీ స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ బాధ్యత, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల యొక్క బాధ్యతను ఈ రోజు నుంచి మరి ఏడు మండల ఈ యొక్క వారికి ఒప్పచెప్తూ అందరినీ సమన్వయం చేసుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటూ మంచి చెడు అరుచుకుంటూ మరి అందరి యొక్క ప్రేమను అభిమానాన్ని చూరగొంటూ అందరికీ ఆత్మీయ సోదరులుగా కుటుంబ సభ్యులుగా మెదలాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. రాజకీయ నాయకులు అంటే పెత్తనం చేసేవాళ్ళు కాదు, కేవలం సర్వీస్ చేసేవాళ్ళు, సేవ చేసేవాళ్ళు. తొక్కుడు బండకున్నంత ఓపిక ఉండాలి. మన కుటుంబంలో మనం తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, కానీ ఇంటి ఇంటి పంచాలు ఎప్పుడు కూడా రచ్చకెక్కద్దు. అది మన కాంగ్రెస్ సిద్ధాంతం కావాలి, విధానం కావాలి, ములుగు నియోజకవర్గం యొక్క గొప్పతనం కావాలి. కాబట్టి ఎవరికి ఎన్ని విభేద అభిప్రాయాలు ఉన్నా వెంటనే అల్ప అల్ప ఆలోచనతోటి బయటికి చెప్పుకోకుండా మన కమిటీలలో, మన ఇట్లా మీటింగ్లు పెట్టుకున్న కాడ, లేకుంటే నేను కూడా మీకు ఎప్పటికీ అందుబాటులోనే ఉంటున్నాం, లేదా జిల్లా కమిటీ, మండల కమిటీ, ఇప్పటి నుంచి మండల కమిటీ యూనిట్గా ఏ మండలంలో సమస్యలు వచ్చినా ఆ మండలానికి ఒక ఇన్ఛార్జ్ ఉంది, ఆ మండలానికి రకరకాల అనుబంధ సంఘాలు ఉన్నాయి, ఆ మండలానికి జిల్లా మన మండల.